Auto కోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఎగ్జాక్ట్గా మనం టెన్ డేస్ బిఫోర్ ఒక సర్జరీ అయింది. అంటే అది టెస్ట్ లాగా కూడా చేస్తారు, సర్జరీ ప్లస్ సెర్చ్ టెస్ట్. అయితే దాంతో ఏమి రికవరీ లేదు. దీంతో ఇక మేజర్ సర్జరీ సర్జరీ చేయాలి. అది గర్భసంచికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. గర్భసంచిని కొంచెం సర్జరీతో రిమూవ్ చేస్తేనే క్యూర్ అవుతుంది అని చెప్పారు. ఇది లేడీస్ ప్రాబ్లం. ఇది అమ్మకు, మా మదర్కు Kims హాస్పిటల్లో ఒక ట్వంటీ డేస్ నుంచి తిరుగుతున్నాను నేను. ట్వంటీ డేస్లో టూ surgeries ఉన్నాయి. ఒక సర్జరీ అయిపోయింది ఆల్రెడీ. సెకండ్ సర్జరీ కోసం ఇప్పుడు వెళ్తున్నాం. మెడికేషన్ అంత అవుతుంది. ఈ దీనికైతే సపోర్ట్ కోసం నేను అందరు అడుగుతున్నాను. ఇది Kims hospital. Early morning six six థర్టీకి వచ్చాము మేము సర్జరీ కోసం. టూ త్రీ డేస్ పడుతుందని చెప్పారు. ఈ Hospital వచ్చేసి Kims సికింద్రాబాద్. ఇది మినిస్టర్ రోడ్లో ఉంటుంది, చూడవచ్చు మీరు. గైనకాలజీ, కార్డియాలజీ, ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. చాలా పెద్ద Hospital ఇది. ఫిఫ్టీన్ ఫ్లోర్స్ పైనే ఉంటుంది. ఆల్రెడీ ఒక వీడియో పబ్లిష్ చేశాను నేను. జస్ట్ లాస్ట్ ఇయర్ అయితే మా ఫాదర్కి ఇక్కడే స్టంట్స్ పడ్డాయి. అది వన్ ఇయర్ బ్యాక్ కిమ్స్లోనే. అందుకే సెకండ్ టైం కూడా ఇక్కడికి వచ్చాము మేము, మదర్ని కూడా తీసుకొని ఇదే హాస్పిటల్లో. ప్లీజ్ హెల్ప్ చేయండి friends అండ్ యూట్యూబ్ ఫ్యామిలీ. ఎంతో అంత మీకు తోచిన సాయం చేయండి కొంచెం. ఇక్కడ స్క్రోల్ అవుతుంది కదా నెంబర్కి Google Pay or PhonePe or account number కూడా ఉంది, దాన్ని కూడా మీరు పే చేయొచ్చు. దీనివల్ల ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు మీరు. అమ్మకు రెండు సర్జరీ, ఒక సర్జరీ అవుతున్నప్పుడు నేనేం అడగలేదు, అంటే సెకండ్ సర్జరీ అన్నారు విత్ ఇన్ టెన్ డేస్లో. ఇప్పుడు టూ surgeries అనే కల్లా నాకు కూడా కొంచెం టైం కూడా లేదు అంత ఇమ్మీడియట్లీ అంటే గ్యాదర్ చేయడానికి కూడా. ఇవి ల్యాక్స్లలో ఉంటుంది, పెద్ద పెద్ద Hospital ఇవి. అంటే ట్రీట్మెంట్ బాగుంటుంది ఇక్కడ అయితే, హాస్పిటాలిటీ బాగుంటుంది, బిగ్ చాలా మంచి డాక్టర్లు ఉంటారని ఇక్కడ వస్తున్నాను నేను Kims హాస్పిటల్లో. Please help and support friends. YouTube నుంచి అయితే నాకు ఏం ఇన్కమ్ జనరేట్ అవ్వలేదు. ఆల్రెడీ ఒక వీడియో, షార్ట్ వీడియో పబ్లిష్ చేసాను, మీరు అందులో చూడొచ్చు, డీటెయిల్గా ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళాలి. ఇది ఇది ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్కి వెళ్తున్నాం మేము.
Please help.
ఆ ప్రొసీజర్ అనేది కింద ఉంటుంది, రాసిస్తారు వాళ్ళు. గ్రౌండ్ ఫ్లోర్ క్యాంటీన్ ఉంటుంది ఈ సైడ్, ఆ సైడ్ క్యాంటీన్, ఈ సైడ్ ప్రొసీజర్ ఉంటుంది.